గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నదుబడు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం చందు గారు నమస్తే సార్ నమస్కారం చందు గారు మెగాస్టార్ చిరంజీవి పిఠాపురానికి రాబోతున్నారు మే ఐదు నుంచి ఆయన పర్యటన ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది జనసేనకు పవన్ కళ్యాణ్కు మద్దతుగా ఆయన ప్రచారం చేయడానికి సిద్ధమైపోయారని తెలుస్తోంది ఎట్లా ఉండబోతుంది ఆయన ప్రచారం చేస్తే అదే జరిగితే మంచిదే కానీ నాకున్న సమాచారం ప్రకారం ఆయన ఇప్పుడు అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నాడు శంబర షూటింగ్లో ఉన్నాడు మేబీ రేపు రాబోతున్నాడు హైదరాబాద్కి అంటే అంటే తమ్ముడు కోసం ఎవరెవరిని వదులుకుంటారు చెప్పండి రాజకీయాల్లో రాజకీయాలకి నేను దూరంగా ఉన్నానని చెప్పిన నా పాత్ర తను పోషిస్తాడు ఏ రోజైనా ముఖ్యమంత్రి అవుతాడు తమ్ముడు కష్టపడుతున్నాడని పోలీసు పలు అన్నాడు అవును కాకపోతే ఇక్కడ నిన్నేదో పృథ్వీ నోటి నుంచి ఐదు నుంచి వస్తున్నాడనే మాట వచ్చేదానికి మీడియా అంతా చక్కర్లు కూడా ఎట్టి పర్సులు మెగా ఫ్యామిలీ అంతా వాళ్ళు రాబోతున్నారు గెలుపు కోసం కృషి చేస్తున్నారని అంటే చిరంజీవి గారికి ఉన్న బిజీ షెడ్యూల్ కావచ్చు ఆయనకున్న ఇది కావచ్చు అందులో పద్మ విభూషణ రేపు తీసుకోబోతున్నాడు కాబట్టి ఆయన కొద్దిగా రాజకీయాలకి అంటే ఈ పాయింట్ ఆఫ్ వ్యూ ప్రచారానికి దూరంగా ఉండొచ్చు మనకు తెలిసిన సమాచారం ప్రకారం ఎందుకంటే ఆయన అంటే వస్తే ఇంకొంచెం బూస్ట్ ఇచ్చినట్టే కదా కరెక్టే మీరు చెప్పింది గారి కాదంట్లే కాకపోతే మెగా ఫ్యామిలీ అంతా మెగా అభిమానుల సంఘానికి గౌరవ అధ్యక్షుడు నాగబాబు గారు ఆల్ ఇండియా అధ్యక్షుడు స్వామినాయుడు మిగతా దేశవ్యాప్తంగా అందరూ కూడా మెగా అభిమానులందరూ కూడా ముఖ్యంగా ఉభయ అభిమానులు అభిమానులందరూ కూడా కంప్లీట్గా మద్దతు ఆల్రెడీ క్షేత్రస్థాయిలో పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్నారు అంటే చిరంజీవి గారు చేసినట్టే కదా అదే సమయం ఆయన రావాల్సిన అవసరం లేదు ఆయన పిలుపు ఒక్కసారి మనం చూసాం పంచకల్ రమేష్ కావచ్చు సీఎం రమేష్ శిష్యులు అవునవును ఇంటికి పిలిచల్లా కానీ నేను ఎందుకు ఇప్పుడు వచ్చాడని నా తమ్ముడు ఒక నాయకత్వం వహిస్తున్నాడు కష్టపడుతున్నాడు డెఫినెట్గా ఎన్డీఏ కూటమి ముఖ్యంగా బీజేపీ టీడీపీ జనసేన సక్సెస్ కావాలని కోరుకున్నాడు వీళ్ళిద్దరిని కూడా ఎంపీగా ఎమ్మెల్యే గెలిపించమని కోరాడు గెలి గెలిపించాడంటే ఆ పార్టీ మొత్తం కంప్లీట్గా కూటమి విజయం సాధించాలనే కదా ఆకాంక్ష అవునవును తప్పగా ఇదే సమయంలో దానికి సజ్జల రకరకాల చివరించి వచ్చినా ఎవరు వచ్చినా ఏం చేయలేరు అని చెప్పి రకరకాల మాటలు అన్నారు పందులు పంపే వస్తుంది అని చెప్పేసి అన్నాడు కదా ఇవన్నీ అనేటప్పుడు అతన్నే ఎందుకు పిలిపించుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు సినిమా ఇండస్ట్రీ జగన్మోహన్ రెడ్డి గారు సపోర్ట్ చేయట్లేదు ఇవన్నీ కూడా చూసుకోవాలి ఒక పోషాన్ అంటే పోషాన్ కిష్ణమూర్ హీరో కాదు కదా క్యారెక్టర్ ఆర్టిస్ట్ ఆయన ఇప్పుడు పిఠాపురానికి చిరంజీవి గారు ఇక వస్తున్నాడా రావట్లేదా ఈ క్లారిటీ ఎప్పుడొస్తుంది అంటారు ఫ్రెండ్గా రేపు ఎల్లుండి తెలిసిద్ది కానీ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది అని చెప్పి చాలా జోరుగా ప్రచారం అయితే జరుగుతుంది వస్తే అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభావితం ఉంటుంది నో డౌట్ ఎట్ ఆల్ ఎందుకంటే ఒక ప్రజారాజ్యం పెట్టి ఒక ప్రజల కోసం సామాజిక న్యాయం కోసం సామాజిక సౌతల్యం సమతుల్యం కోసం సోషల్ జస్టిస్ కోసం పార్టీ పెట్టి గతంలో కూడా చెప్పారు తన తమ్ముడికే నా మద్దతు అని చెప్పారు తన తమ్ముడు రాజకీయాల్లో ఉన్నత స్థానానికి ఎదగాలని కోరుకున్నా అని చెప్పారు ఐదు కోట్ల రూపాయల విరాళం కూడా జనసేన పార్టీకి ఇచ్చిన పరిస్థితి సో ఇవన్నీ కనిపిస్తున్నాయి కాబట్టి సో డెఫినెట్గా ఈ కూటమికి ఆల్రెడీ సపోర్ట్ చేసిన పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఇంకా ఎక్కువ ప్రభావం కనిపిస్తుంది చిరంజీవి వస్తే ఆయన మనసులో ఏముందో రేపు ఆయన అవుట్ ఆఫ్ కంట్రీ నుంచి వస్తే కానీ తెలియదు ఇప్పటికే అన్ని మీడియాల్లో చిరంజీవి గారు వస్తున్నారు చాలామందికి ఆయన చెప్తున్నారండి సార్ అంటే మీరు క్లైమాక్స్లో ఒకసారి వచ్చిపోతే బాగుంటుంది అని అంటే కాకపోతే ఇక్కడ పవన్ కళ్యాణ్ కోరుకోట్లా మా అన్న ఎందుకు రాజకీయాలు దూరంగా ఉంటున్నాడు ఆయన సినిమాలో ఆయన లైఫ్ ఆయన డిస్టర్బ్ చేయకూడదు అదే సమయంలో రామ్ చరణ్ కూడా ఎందుకు అనవసరంగా రావద్దు అంటాడు ఆయన ఏంటంటే ఆయన ఆయన ఏదో పోరాడుతున్నాడు పోరాడేటప్పుడు సహకరించే వాళ్ళు ఉంటారు ఫ్యామిలీ అంతా అండగా ఉంటుంది ఆర్థిక సహాయం చేస్తున్నారు అందరూ ఉండరు బాగానే ఉండరు కాబట్టి ఇప్పుడు ఇప్పటికిప్పుడు చిరంజీవి గారు రావాలా లేదని ఆయన విచక్షణాధికారి మీద ఆయన ఇష్టం కదా తమ్ముడి కోసం రావాలనుకుంటే రాత వచ్చినా రాపోయినా ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ పరిస్థితిలో నిన్న మేనిఫెస్టో ప్రకటించిన తర్వాత మేనిఫెస్టో కూడా ఆశాజనకంగా ఉంది సర్వ ప్రజల యొక్క ఆమోదం తెలియజేసినట్టుగా ఉంది అంటే అధికార పార్టీ కంటే ఇంకా మిన్నగా మేము ఇస్తామనేది ఆ భరోసా వాళ్ళు ఇచ్చిన పథకాల్లో మనకు కనపడుతుంది క్లీన్ ఇకపోతే పిఠాపురం అనేది పదిహేను సార్లు ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ మొన్న ర్యాలీలో నేను ప్రత్యక్షాక్షి రెండు లక్షల మంది జనం ఆల్రెడీ డిసైడ్ అయిపోయారు అక్కడ వెళ్ళిపోవటం ఎవరైతే మధ్యలో పెట్టేటప్పుడు ముద్రగడ పదనాభలు అంటారు పోస్తానికి ఇష్టపడి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు వాళ్ళు ఏదో కానీ ఆయన ఓడించడం ఎవరితరం కాదు పవన్ కళ్యాణ్ మళ్ళీ మేకపులు గేకలు మాట్లాడుతున్నారు ముద్రగడ రకరకాలు మాట్లాడుతుంటారు మాట్లాడే వాళ్ళు ఏంటంటే మాట్లాడే ఇది వల్ల ఒక వెయ్యి అదనంగా పడతాయి తప్పితే పవన్ కళ్యాణ్కి పోయేదేం లేదు ఇక్కడ వీళ్ళంతా విమర్శలంతా అట్లా ఏదైనా కానీ మెంటల్ గేమ్ అనమాట ఇది పాలిటిక్ అయితే పిఠాపురం వైసీపీ అభ్యర్థి వంగా గీత గారు కూడా చిరంజీవి పర్యటనకు సంబంధించి వచ్చిన వార్తల్ని మాట్లాడారామే చిరంజీవి గారికి నేను చెల్లెలు లాంటి దాన్ని గతంలో ప్రజారాజ్యం పార్టీ తరఫున నేను పోటీ చేశాను గెలిచాను సో ఆయన నా మీద విమర్శలు చేయరు ఎందుకంటే నాకు కూడా సపోర్ట్గా నిలబడతారు నేను కూడా ఆయనకి చెల్లెలు లాంటి దాన్ని చెప్పేసి మాట్లాడతాను తప్పలేదండి నాకు రాజకీయ పక్ష పెట్టింది ఆయన అంత ముందు టీడీపీలో ఉన్నా ఏ పార్టీలో ఉన్నా రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం తరపున కాకినాడ సిటీ అని చెప్పి చిరంజీవి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్నారు దాంట్లో వంగగీత గారు ప్రజల నాయకురాలుగా మంచి పేరు ఉంది కాబట్టి ఆమెకి ఏమని చెప్పి ఆ రోజు టికెట్ ఇప్పించిన వాళ్ళు అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు ఆ కాకినాడ నుంచి రెండు వేల తొమ్మిది ప్రజారాజ్యం తరపున గెలిచింది ఆ తర్వాత క్రమంలో రాజకీయ ఈక్వేషన్లో భాగంగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది రెండు వేల నాలుగు ఇప్పుడు ఏంది కాకినాడ ఎంపీ నుంచి పిఠాపురంకి వచ్చింది పిఠాపురం రావటం ఆమె వచ్చేవాళ్ళు కాదు యాక్చువల్గా పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్నాడు అంటే డెఫినెట్గా వచ్చేవాళ్ళు కాదు ఊహించిన పరిణామంతో ఎవరు ఎక్స్పెక్ట్ చేయను వంగగీత తెలీదా ఫస్ట్ తెలీదు తెలియదు తెలీదు ఆల్రెడీ భీమవరం అనుకుంటున్నారు కళ్యాణ్ గారికి పిఠాపురం ఇస్తున్నారని చర్చ వచ్చినప్పుడే మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వంగగీత గారిని తాడేపల్లికి పిలిపించి ఎస్ మీరు అక్కడ పోటీ చేయాలి మీరు కాకినాడ సిట్టింగ్ ఎంపీగా ప్రస్తుతం ఉన్నప్పటికీ కూడా మీరు పిఠాపురం ఎమ్మెల్యే స్థానానికి వెళ్ళాలి పవన్ కళ్యాణ్కి ధీటుగా మీరు అక్కడ ప్రచారం చేయాలని చెప్పేసి అది అది అనుకున్నారు కానీ యాక్చువల్గా ఏంటంటే సీఎం గారు కావచ్చు మంత్రి అధికార పక్షానికి ఎవరికి తెలియదు భీమవరం పోటీ చేస్తాడు లేకపోతే తిరుపతి గాజువాక సస్పెన్షన్లో పెట్టి ఉన్నట్టున్న వ్యూహాత్మకంగా ఈలోపు ఉదయ్ శ్రీనివాస్తో పిఠాపురంలో సంస్థాగతంగా స్ట్రక్చర్ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఎంటర్ అయ్యాడు ఈయన అమాయకంగా ఎంటర్ అవ్వాల ఈ ఈ పొజిషన్లో ఆయన ఎంటర్ అయ్యే తల్లికి ఎప్పుడైతే ఈయన ఎంటర్ అయ్యాడో అప్పుడు గీతాన్ని కన్ఫర్మ్ చేసి ఎంపీ నుంచి ఎమ్మెల్యేకి పంపించారు ఇప్పుడు ఆమె చెప్పినంత మాత్రం నేను చెల్లిని నన్ను విమర్శించరు ఆయన ఆశీస్సులు నాకు కావాలన్నప్పుడు ఆయన ఏమి చెల్లెలే ఏ విధంగా చెల్లెలు ఇటువంటి చెల్లెలు వేల మంది లక్షల మంది ఉంటారు అభిమానించే చెల్లెలు కానీ ఆయన బ్లడ్ రిలేషను పవన్ కళ్యాణ్ ఆయన చూస్తే పెరిగాడు అన్నను చూసి రాజకీయాల్లో నేర్చుకున్నాడు ఈ రోజున ఒక సేవాదత్పరత అలవాటు చేసుకుని ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగాడంటే తమ్ముడిని కోరుకుంటాడు తప్పితే చెల్లిని కోరుకోడు కదా ఇక్కడ తమ్ముడికి పూర్తి సపోర్ట్ చేస్తాడు అందుకని గోదావరి జిల్లాలో పుట్టినాడు కాబట్టి నర్సాపురం మొగల్తూరులో వాళ్ళు పుట్టారు కాబట్టి వాళ్ళకి ఆ ఎమోషనల్ అటాచ్మెంట్ గోదావరి జిల్లాలో ఉంటుంది అందులో ముప్పై నాలుగు నియోజకవర్గాలపై మీరు అన్నట్టు కనుక ఇదే చిరంజీవి గారు కనుక ఒకవేళ కనుక రేపు తమ్ముడు కోసం వస్తే ఇప్పుడు ఆల్రెడీ నాగబాబు తిరుగుతున్నారు నాగబాబు గారు తిరుగుతున్నారు నాగబాబు గారు భార్య తిరుగుతున్నారు ఈ లోపు రేపు మాపు మాధవి గారు వాళ్ళ సిస్టర్ గారు కూడా తిరుగుతున్నారు తర్వాత క్షేత్ర స్థాయిలో జబర్దస్త్ కావచ్చు పవన్ కళ్యాణ్ అభిమానించే ప్రతి ఒక్కరు కూడా తిరుగుతున్నారు దీంతో పాటు ఫారెన్ లో అమెరికాలో ఉండవాళ్ళు దుబాయ్ లో ఉన్నారు ఆస్ట్రేలియా ఉన్నాళ్ళు లండన్ లో ఉన్నారు వీళ్ళందరూ కూడా వచ్చి సెలవులు పెట్టి వచ్చి ఇంటింటికి ప్రచారం చేస్తున్నారు సార్ అంటే ఆయన ఎట్టి పరిస్థితుల్లో చట్ట సభలో చూసుకోవాలి నీ కాల్స్ అయినా వైసీపీ అందరూ దిగిపోయి టీవీలో కనిపించేవాళ్ళు సినిమాల్లో కనిపించేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు తిరిగేస్తున్నారు ఏదో ఆయన మీద ఇంకా మీకు నమ్మకం లేదా అని చెప్పి కౌంటర్ ఇస్తున్న పరిస్థితి ఉంది విమర్శించే వాళ్ళు ఉంటారు సార్ ఇప్పుడు ఏంటంటే ఇక్కడ గెలవటం ముఖ్యం పద్దాలు ఓడిపోవడానికి పవన్ కళ్యాణ్ సిద్ధంగా లేడు క్లారిటీ వచ్చేసింది ఇరవై ఒక్క మంది ఎమ్మెల్యేలని గెలిపించుకొని అసెంబ్లీలో తన వాడి వేడి ప్రసంగాలతో కావచ్చు రేపు ఎవరు ముఖ్యమంత్రి డిసైడ్ చేసేది కూడా పవన్ కళ్యాణ్ అవుతుంది ఎందుకంటే అంత ఈజీ కాదు చంద్రబాబు నాయుడు లోకేష్ గారు కోరిక ప్రకారం వాళ్ళ నాన్న సీఎం అని అనుకున్న ఇరవై స్థానాలతో ఎవరు ముఖ్యమంత్రి అది కూడా డిసైడ్ చేసేది ఎట్లా ఎందుకంటే ఆయన మెజార్టీ సీట్స్ వస్తాయి సార్ పదిహేను నుంచి పద్దెనిమిది సీట్లు జనసేనకు వచ్చే పరిస్థితి ఇప్పుడున్నది పదిహేను నుంచి పద్దెనిమిది సీట్లు ఓకే ఎందుకంటే చాలా చాలా సంఘటనలు జరిగినాయి రోజు అనుకోకుండా అనుకోని విధంగా ఓటు పోలరేషన్ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవ్వటం బీజేపీ జనసేన టీడీపీ కలిసి సంయుక్తంగా ముందుకెళ్లటం అనేది ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తున్నాం ఈ పరిణామాలు అధికార పార్టీ ఏం చేయలేదు అనేది ప్రధానంగా ప్రతిపక్షం మేనిఫెస్టో ద్వారా చెప్పగలుగుతుంది ఇదే సమయంలో సెలబ్రిటీస్ వస్తారు అభిమానించే వాళ్ళు వస్తారు రాకూడదని అంటారిక ఏం లేదు పిఠాపురం ఎవరి ఎవరి సొంత అడ్డ కాదు కదా ఎవరికి అడ్డ కాదు కదా అసలు యాక్చువల్ గంటే ఉభయ గోదావరి జిల్లాలో వాళ్ళు పుట్టి పెరిగారు వీళ్ళందరికంటే ఎక్కువ చిరంజీవి గారి ఫ్యామిలీకి ఉంది ఆ మరి అదే ఉభయ గోదావరి జిల్లాలో ఓడిపోయారు కదా ఓడిపోయారు చిరంజీవి గారు ఓడిపోయారు పవన్ కళ్యాణ్ గారు ఈ ఓటమి విజయానికి నాంది సార్ మనం మంది స్వామి వివేకానంద చెప్పిన చెప్పుకున్న హరీష్ షటిల్ సోకటీస్ లాంటి మేధావులు చెప్పిన విజయం ఇందిరాగాంధీ లాంటి వాళ్ళు ఓడిపోయారు ఈ దేశంలో పీ వినాథ్ లాంటి వాళ్ళు వ్యక్తి రాజశేఖర్ రెడ్డి గారు ఎన్ని సంవత్సరాలు పట్టింది ముఖ్యమంత్రి అవడానికి ఓడి చేసిన మొదటిసారి ఓడిపోలేదు కదా ఇలా అనుకుంటే ఒలిగారు ఈ రాజకీయాల్లో పాలిటిక్స్ తెలిసిన సక్సెస్ అవుతారు నిఖాస్ నిజాయితీ గల నాయకులు ఎలా అవుతారు ఇప్పుడు చిరంజీవి గారు వచ్చినా రాకపోయినా పవన్ కళ్యాణ్ గారి గెలుపు హండ్రెడ్ పర్సెంట్ అయిపోయిందంట డిసైడ్ అయిపోయింది సార్ గెలుపు అనేది ఎప్పుడైతే ఏ రోజైతే నామినేషన్ వేశారో ఆ రోజు గెలుపు లాగా లేదు విజయోత్సవ ర్యాలీ లాగా ఉంది ఆ రోజే గెలిచిపోయాడు ఆయన ఇక మెజార్టీ పాయింట్ ఆఫ్ చూసుకోవాల్సింది చిరంజీవి గారు వచ్చిన రాపోయినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురం ప్రజలు అక్కడ మెజార్టీతో గెలిపించబోతున్నారు డెఫినెట్గా సార్ అది కూడా మంచి పరిణామంగా ఇక ఇప్పుడు ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా కార్మికుల దినోత్సవం మీ మనం టీవీ సందర్భంగా మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మికులు వాళ్ళేందే లేదు ప్రపంచం వాళ్ళు ప్రాణాలు సైతం పనంగా పెట్టి మనం పోరాడుతారు వాళ్ళకి కార్మిక దినోత్సవం మీడియా శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళకి పోలవరం నిర్వాసితమైన అంటే తట్టాబుట్ట సర్దుకొని అన్ని కోల్పోయిన వాళ్ళు పాపం వలస వెళ్ళే సమయంలో వాళ్ళని ఆదుకుండా అంటే వైసీపీ ప్రభుత్వం ఏం చేయలేదు వాళ్ళకి ఏం చేయలేదు కదా పోలవరం పూర్తి చేయటం పూర్తి చేయకపోగా నిర్వాసితులు కూడా సరైన న్యాయం అందరికీ అందలా ఇదే సమయంలో ఆయన కోటి రూపాయలు వేయాల్సిన అవసరం లేదు కోటి రూపాయలు ప్రకటించడం రకంగా వాళ్ళకి ఒక భరోసా ఒక ఊరట లభించినట్టే కదా పవన్ కళ్యాణ్ ఇట్లాంటివే కాదు కొన్ని కోట్ల రూపాయలు ఎలక్షన్ టైంలో ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది ఈ రోజు ఈ రోజు మీరు ఎందుకు వల్లిగారు మేడే అని చెప్పి మే మేడే కర కార్షిక కర్మ వాళ్ళని పవన్ కళ్యాణ్ లెర్నింగ్ సెంటర్ ఉంది ఎవరైతే ఈ సమాజానికి దూరంగా ఇమ్యులేటెడ్ కురయారో లేకపోతే వాళ్ళకి అవసరం డీడీపీలు ఉన్నారు ఎప్పుడైనా ఇవ్వచ్చు వాళ్ళ ఐటీజీ ఎగ్జిమ్షన్ ఉంది వాళ్ళకి ఆర్గనైజేషన్ ఉంది కాబట్టి రాజకీయాలు అనేది ఒకటి ఇప్పుడు వస్తుంది అయితే ఈ రోజు కాదు ఆయన ముప్పై నెల కోట్ల రూపాయలు కౌలు రైతులకు ఇచ్చిన పార్టీ ఆఫీసర్ క్రితానికి బిడ్డల డిపాజిట్లు తీసుకొచ్చిన లండన్ నుంచి ఉద్వానం కోసం బాధితుల కోసం కిడ్నీ వ్యాధి కేసుల కోసం డాక్టర్ని పిలిపించినా అంత సొంత సొంత డబ్బే ఏ రోజైనా వాళ్ళు గారు మనం మాట్లాడుకుందాం జగన్మోహన్ రెడ్డి గారి సొంత సమస్యలు ఉన్నాయి సాక్షి కావచ్చు భారత సిమెంట్స్ కావచ్చు దాంట్లోంచి ఒక రూపాయన్న తీసి ఏ రోజన్నా మీడియా కార్మికులకు కోటి రూపాయలు సైనికులు ఇది కోటి రూపాయలు ఏదైనా ప్రకృతి కెలామిటీ జరిగినప్పుడు వధూ తుపానుకు ఇచ్చారా సొంత డబ్బులు ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ లాంటి ఆ విషయంలో పవన్ కళ్యాణ్ తర్వాత ఎవరైనా దాన్ని అప్రిషియేట్ చేయాలి ఎప్పుడు ఏ విధంగా ఇబ్బందులు పొరవుతా పవన్ మన కార్మికుల కోసం కావచ్చు కౌలు రైతులు కావచ్చు ఎవరు చాలా దరితుల కోసం కోసం వాళ్ళ హక్కుల కోసం అనేక రకాలుగా ఆయన ఎప్పుడూ సేవలు కూటమి ప్రభుత్వం వస్తే కనుక జేబులో నుంచి తేయాల్సిన పరిస్థితి రాదేమో ఇంకా హ్యాపీ ఆఫ్ కోర్స్ ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల అప్పుని ఇంక ఈ ఎనిమిది లక్షల కోట్లు యాడ్ చేశారు పదిన్నర లక్షల కోట్లు అప్పులో ఉందన్నారు ఇది ఎవరైనా వచ్చినో తీర్చాల్సిందే ఇదే సమయంలో మరింత పారదర్శకంగా మేనిఫెస్టో ద్వారా ప్రజలకు వెళ్ళాల్సిందే మీరు అన్నట్టు సొంత డబ్బులు ఇక పక్కన పెట్టేసేసి ప్రభుత్వం తరఫున ఒక బాధ్యతగా బాధ్యతగా ఇంకా మరింత సేవ చేయడానికి అవకాశం ఉంటుంది ఆయన అల్టిమేట్గా ప్రజల కోసం నా జీవితం నా చివరి రక్త పోటు వరకు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఉంటానని చెప్పి మాటిచ్చాడు ఆయన ఏడు తిరిగి మోదీ గారి అండా దండ ఉన్నాయి కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి కూడా నలుగున్నర దశాబ్దాల అనుభవం ఉంది ఈయన పోరాట పట్టి ఉంది ఈ ముగ్గురు కలిసి కన్స్ట్రక్టివ్గా వెళ్తున్నారు కాబట్టి ఈ కూటమికి విజయవాళ్ళకి విజయావకాశాలు మెండుగా ఉన్నాయి చూద్దాం సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ వెళ్ళి గారు